సో ఇలా మరిన్ని వీడియోస్ మీరు మిస్ కాకుండా ప్రతిరోజు చూడాలనుకుంటే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడైతే వీడియో పోస్ట్ చేయగానే మీకు డైరెక్ట్గా అలర్ట్ వస్తుందండి.
Hi, welcome back to another video. So మనం ఈరోజు వీడియోలో ఎవరైతే uk లో ఫస్ట్ టైం డ్రైవ్ చేయాలనుకున్నారో సో వాళ్ళకి ఉపయోగపడుతుందండి. సో first time drive చేయాలంటే మీకు ఎటువంటి documents కావాలి, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఆ documents మొదటిది డ్రైవింగ్ లైసెన్స్ అండి. డ్రైవింగ్ లైసెన్స్ యూకేదే ఉండాల్సిన అవసరం లేదు. సో మీరు రెగ్యులర్గా వాడే ఇండియాలో రెగ్యులర్గా వాడే డ్రైవింగ్ లైసెన్స్ సరిపోతుంది. లేదంటే ఇంటర్నేషనల్ తెచ్చుకున్నా ఓకే, ఏదేం ప్రాబ్లం లేదు, ఏదో ఒకటి ఉండాలి. సో అది 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది, మీరు వచ్చిన దగ్గర నుంచి 1 ఇయర్ ఉంటుంది. సో ఆ తర్వాత మీరు ఇక్కడ దానికి కన్వర్ట్ అవ్వాలి. సో రెండవది ఇన్సూరెన్స్ అండి. సో ఇన్సూరెన్స్ అనేది మీరు మంత్లీ తీసుకోవచ్చు, ఇయర్లీ తీసుకోవచ్చు. సో మూడోది ట్యాక్స్ అండి. ట్యాక్స్ అనేది ప్రతి సంవత్సరం తీసుకోవాలండి ఇక్కడ కార్లకి. ఒకసారి తీసుకుంటే సరిపోదు, ప్రతి సంవత్సరం తీసుకోవాల్సింది. సో నాలుగోది ఎంఓటీ అండి. సో ఎంఓటీ అనేది car physical fitness గురించి టెస్ట్ అనేది గవర్నమెంట్ టెస్ట్ అది. సో ప్రతి ఒక్కరు చేయించాలి అది. సో ఇదేంటంటే మీరు branded car, I mean showroom car తీసుకుంటే ఫస్ట్ 3 ఇయర్స్ అవసరం లేదు. సో ఆ తర్వాత నుంచి ప్రతి సంవత్సరం చేయించాలి. ఒకవేళ మీరు used car, I mean second hand car తీసుకుంటే సో మీరు తీసుకునే ముందే మీరు చెక్ చేసుకోండి దానికి ఎంఓటీ ఉందా లేదా. సో ఉంటే ఎప్పటి వరకు ఉంది, దానికి ఎలా నేను చూపిస్తాను ఎలా అని కూడా. సో వీటితో పాటు మీరు వన్స్ కార్ కొన్న తర్వాత V5C అని బుక్ ఉంటుందండి. మనకి సి బుక్, ఆర్సీ బుక్ అంటాం కదా. సో అలాగా కార్ సర్టిఫికేట్ అండి, కార్ డాక్యుమెంట్, ఆ కార్ మీరు కొన్నారు అనటానికి ప్రూఫ్ అది, I mean మీ పేరుతో ఉన్న అనటానికి ప్రూఫ్ అనేది. సో మీరు వన్స్ కార్ కొన్న తర్వాత ఏది లేదంటే వాళ్ళు మారుస్తారు, లేదంటే మీరు మార్చుకోవాలి. సో మోస్ట్లీ వాళ్ళే మార్చమని చెప్పండి, వాళ్ళే అప్లై చేస్తారు దానికి. సో అప్లై చేస్తే ఏంటంటే V5C అని చెప్పేసి ఒక ఫామ్ వస్తుందండి, ఒక పేజీ 2 పేజీలు ఉంటుంది. సో ఆ ఫామ్ మీకు పోస్ట్లో ఇంటికి వస్తుంది. సో అది మీ దగ్గర ఉంచుకోండి. సో ఇక్కడ సెకండ్ హ్యాండ్లో కార్ తీసుకోవాలనుకుంటే మీరు వచ్చిన తర్వాత మీ ఎంఓటీ దాని వ్యాలిడిటీ కనీసం 6 మంత్స్ ఉండేలా చూసుకోండి. సో ఎందుకంటే మీకు అప్పుడే కార్ గురించి ఏం తెలియదు కాబట్టి మీకు ఏదైనా రిపేర్స్ వచ్చినా, సో ఏదైనా ఎంఓటీకి వెళ్ళినా, సో దాని కాస్ట్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. సో అందుకనే కనీసం మినిమం 6 మంత్స్ ఉండేటట్టు చూసుకోండి. 6 మంత్స్ are 9 months ఎలా ఉన్నా పర్లేదు, మరి 2 మంత్స్ 3 మంత్స్ ఉన్న కార్ తీసుకోవద్దండి. ఒకవేళ మీరు వన్స్ కార్ తీసుకున్న తర్వాత 6 మంత్స్కి ఎంఓటీ అయిపోతే మీకు ఎంఓటీ స్టేషన్లు ఉంటాయండి ప్రతి సిటీలో. I mean అదొక గ్యారేజ్, ప్రతి గ్యారేజ్లో ఆప్షన్ ఉంటుంది మోస్ట్లీ. సో మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నారంటే వాళ్ళు మీ ఎంఓటీ టెస్ట్ చేస్తారు. దానికి 50 పౌండ్స్ అవుతుంది. సో అది ఓన్ టెస్ట్ మాత్రమే. సో ఆ టెస్ట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మళ్ళీ దాన్ని మీరు సపరేట్గా మీరు చేయించుకోవాల్సిందేనండి. సో ఆ టెస్ట్ మీరు పాస్ అవ్వాలంటే ఖచ్చితంగా ఆ టెస్ట్ అప్పుడు ఏమేమి ప్రాబ్లమ్స్ బయటకు వచ్చాయో అవి మొత్తం మీరు క్లియర్ చేయించుకుంటేనే ఆ ఎంఓటీ పాస్ అయినట్టు, లేదంటే అప్పటి వరకు పాస్ అవ్వదండి. సో ఎంఓటీ పాస్ అవ్వకుండా మీరు రోడ్డు మీద తిప్పకూడదండి. సో రోడ్డు మీద డ్రైవ్ చేశారంటే మీకు 1000 పౌండ్స్ పెనాల్టీ పడుతుంది.
సో ఇన్సూరెన్స్, ట్యాక్స్ కూడా అంతేనండి. So tax, insurance must and should ఉండాల్సిందే. సో ఇన్సూరెన్స్ కూడా మీకు ఇండియాలో ఎన్ని సంవత్సరాల నుంచి డ్రైవ్ చేస్తున్నారు, I mean me driving experience బట్టి ఉంటుందండి. సో ఒక 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందంటే మీకు తక్కువలో, I mean ఒక 60-70 పౌండ్స్ పర్ మంత్ అలా ఉంటుందండి. సో లేదు ఒక 5 ఇయర్స్ ఉంటే ఒక 120, సో అలా ఉంటుంది. లేదు ఫ్రెష్గా తీసుకున్నారంటే ఒక 200 నుంచి 250, సో అలా ఉంటుందండి. సో బేస్డ్ ఆన్ మీ ఎక్స్పీరియన్స్ని బట్టి మీ ఇన్సూరెన్స్ నడుస్తుంది. సో ఇన్సూరెన్స్ కూడా ఏంటంటే ఇక్కడ మీకు కార్కి కాదండి, కార్కి కమ్ మీకు అంటే ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళు కలిపి తీసుకోవాలి. సో అంటే ఆ ఇన్సూరెన్స్ మీకు మాత్రమే వర్తించుద్ది. అంటే మీ కార్ మీరు మాత్రం డ్రైవ్ చేయాలి, వేరే వాళ్ళు డ్రైవ్ చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ ఇన్సూరెన్స్ మీకే వర్తించుద్ది. సో ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో, ఎవరైతే కార్ ఓనర్ ఉన్నారో వాళ్ళకే వర్తించుద్ది. సో లేదు మీ కార్ని ఇంకో వేరే వాళ్ళు కూడా యూజ్ చేసుకోవాలి, మీ ఫ్రెండ్స్ అలా ఎవరైనా యూజ్ చేసుకోవాలంటే సో ఇన్సూరెన్స్ ఆ సైట్లోకి వెళ్ళి యాడ్ అండ్ డ్రైవర్ ఉంటుందండి. సో అక్కడికి వెళ్ళి వాళ్ళ నేమ్ ముందుగానే మనం యాడ్ చేసుకొని వాళ్ళ అప్రూవల్ ఇచ్చిన తర్వాత మీరు డ్రైవ్ చేయాలండి. లేదంటే ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మీకు అది ఇన్సూరెన్స్ వర్తించదు. ఇంకోటి ట్యాక్స్ అండి. సో ట్యాక్స్ ఏంటంటే మంత్లీ పే చేయొచ్చు, ఇయర్లీ పే చేయొచ్చు. బట్ ఇయర్లీ ఖచ్చితంగా పే చేయాలి. సో మంత్లీ ఒక బేస్డ్ ఆన్ మీ ఒక వెహికల్ కండిషన్ బట్టి ఒక 15 పౌండ్స్ టు 20 పౌండ్స్ ఆ రేంజ్లో ఉంటుంది. 20-22 పౌండ్స్ అలా ఉంటుంది. సో సంవత్సరాన్ని తీసుకుంటే ఒక 180 to 210 220 వరకు ఉంటుందండి. సో ఇన్సూరెన్స్, ఎంఓటీ, ట్యాక్స్ ఈ మూడింటిని సో వచ్చిన తర్వాత మీకు అంత ఐడియా ఉండకపోవచ్చు. సో అవి వన్ బై వన్ ఎలా తెలుసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి వాటికి, సో అనే దాని గురించి కూడా మనం పూర్తిగా మాట్లాడుకుందాం ఇక్కడ.
ఇప్పుడు మనం చూద్దాము ఎంఓటీ ఎలా చెక్ చేసుకోవాలో. సో మీరు గూగుల్లో ఎంఓటీ చెక్ అని మీరు సెర్చ్ చేశారంటే ఓపెన్ అవుతుంది. సో ఫస్ట్ లింక్ అండి. సో ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది, స్టార్ట్. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అండి. మీ కార్ యొక్క మీరు కార్ తీసుకోవాలనుకున్నా లేదంటే కార్ చూసినా మీకు ఒక ఐడియా ఉంటుంది కార్ రిజిస్ట్రేషన్ నెంబరు. సో మనం కార్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ ఇచ్చామంటే సో కంప్లీట్ డేటా మొత్తం ఓపెన్ అవుతుందండి. సో కార్ మేక్ ఏంటి, దాని కలర్ ఏంటి, అది పెట్రోలా డీజిలా, సో ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది, సో కంప్లీట్గా I mean మీకు కార్ తీసుకునేటప్పుడు మీకు documents ఇస్తారు. సో అవి ఇవి మొత్తం ఒకటే కాదు చూసుకోండి. సో దాని తర్వాత ఎంఓటీ చెక్ అని మనకు కావాల్సింది. So MOT history, so last 3 years చూసుకుంటే చాలు. సో లాస్ట్ 3 ఇయర్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సో లేకపోతే ఎంతెంత మైలేజ్ తిరిగిందో, సో అవన్నీ చెక్ చేసుకోండి. సో దీని ఎక్స్పైరీ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ 2024 అండి. సో అంటే 1 మంతే ఉంది. సో మీరు కాకపోతే మీరు కార్ తీసుకోవాలి అనుకుంటే I mean minimum 6 months, ఇంకా 6 మంత్స్ ఉండేటట్టు చూసుకోండి. సో ఎందుకంటే కార్ తీసుకోవడానికి మీరు కార్కి ఇన్సూరెన్స్కి వీటికి అని చెప్పి కొంత అమౌంట్ మీరు స్పెండ్ చేస్తారు. సో వెంటనే 1 మంత్కి మీరు ఎంఓటీ టెస్ట్కి వెళ్ళాలంటే ఎంఓటీ టెస్ట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ బయటకు వచ్చాయంటే మీరు ఖచ్చితంగా అవన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత, క్లియర్ చేయించుకొని అది పాస్ అయిన తర్వాత మీరు డ్రైవ్ చేయాలి. లేదంటే ఫైన్ పడుతుంది. కొన్నిసార్లు సీజ్ కూడా చేస్తారు, కార్ని సీజ్ చేస్తారు పోలీసులు. సో ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మీరు కనీసం ఒక 6 మంత్స్ అన్నా ఉండేటట్టు చూసుకోండి. సో ఆ తర్వాత ఏంటంటే మీకు కారు గురించి ఒక అవగాహన వచ్చింది. ఆ తర్వాత మీరు I mean car మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు, లేదంటే చేయించుకోవాలంటే చేయించుకోవాలి, మీ ఇష్టం.
చూసారు కదండి. సో ఎంఓటీ అలా చెక్ చేసుకోవాలి. మినిమం 6 మంత్స్ ఉంటే చూసుకోండి, అది బెటర్ మీకు. తర్వాత నెక్స్ట్ ట్యాక్స్ అండి. సో ట్యాక్స్ ఏంటంటే మనం చెక్ చేసుకోవడానికి ఏముండదు, ఎందుకంటే వన్స్ ఒకసారి కార్ మీరు కొన్నాక అవతల వ్యక్తి ట్యాక్స్ కట్టినా సరే అది క్యాన్సిల్ అయిపోతుంది. వన్స్ మీరు కార్ కొన్న తర్వాత మీరు పే చేసుకోవాల్సిందే. దానికి ఎలా పే చేసుకోవాలి, సో సైట్ ఏంది, దాని గురించి మనం మాట్లాడుకుందాం.
సో వెహికల్కి మనం ట్యాక్స్ కూడా ఎలా తీసుకోవాలో అది కూడా చూద్దామండి. సో మీరు గూగుల్లో కార్ ట్యాక్స్ అని ఇచ్చారంటే ఇలా ఓపెన్ అవుతుందండి. సో ఫస్ట్ లింకే. సో స్టార్ట్ అండి. So do have a tax reminder letter printed your name. So మీరు మోస్ట్లీ ఇక్కడ ఏంటంటే యూజ్డ్ కార్స్ తీసుకుంటారు కాబట్టి సో మీ ప్రీవియస్ ఓనరు సో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఒకవేళ ఆ కార్ ట్యాక్స్ లెటర్ ఉంటుందండి. ఒకవేళ అది ఇస్తేనో ఓకే, ప్రాబ్లం లేదు. సో ఒకవేళ ఇస్తే ఎస్ అని పెట్టండి. సో దాని నెంబర్ ఉంటుంది V111 number. So number enter చేయండి. సో ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే ప్రాబ్లం లేదు. సో నో కొట్టండి, కంటిన్యూకి వెళ్ళండి. సో అది లేకపోతే మీరు ఈ ఆప్షన్కి వెళ్ళండి, I have V5C registration certificate. So V5C అనేది V5 log book అనేది కారు సంబంధించింది, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. సో మీరు ఒకసారి కార్ బై చేశారంటే మీ కార్కి మనకి సి బుక్ సో అంటాం కదా. సో అలాగే V5C అనేది కారు సంబంధించిన బుక్ అనేది. సో జస్ట్ ఒక పేపర్ వస్తుంది, దాని మీద నెంబర్ ఉంటుంది. సో ఈ నెంబర్కి వెళ్ళండి. So registration number plus 11 digits number, 11 అంకెల నెంబర్ ఉంటుందండి. సో ఆ నెంబర్కి వెళ్ళండి. సో ఆ నెంబర్ ఎంటర్ చేసి నెక్స్ట్ కంటిన్యూ కొట్టారంటే సో ఆ కార్కి ఎంత ట్యాక్స్ ఉంటుంది, సో మీరు మంత్లీ చేస్తారా, ఇయర్లీ చేస్తారా, సో డీటెయిల్స్ పేమెంట్ మొత్తం నెక్స్ట్ స్టెప్ వస్తాయండి. సో పేమెంట్ చేసేసుకోవడం. ఇంకా
మూడోదండి ఇన్సూరెన్స్. అది ఇన్సూరెన్స్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్ బట్టి ఉంటుంది. సో అది కూడా సో ఇక్కడ ఏంటంటే చాలా రకాల కంపెనీస్ ఉంటాయి, ఏ కంపెనీ తీసుకోవచ్చు, ఏది బెటర్గా ఉంటుంది, సో దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో దీనికోసం మనకు సైట్ ఉంటుందండి. సో దాని సైట్లోకి వెళ్ళి పూర్తిగా చూద్దాం.
ఇన్సూరెన్స్ ఎలా ఉంటుందో ఇప్పుడు ఎలా తీసుకోవాలో చూద్దామండి ఇప్పుడు. సో మీరు గూగుల్లో కార్ ఇన్సూరెన్స్ అని ఇచ్చారంటే సో ఇలా ఓపెన్ అవుతుందండి. సో ఈ లింక్ తీసుకోండి, గో కంపేర్. సో ఈ లోగో గుర్తుంచుకోండి, గో కంపేర్. సో ఇదేంటంటే ఒక ఇన్సూరెన్స్ కంపెనీ హబ్ అండి ఇది. దీంట్లో ఏంటంటే చాలా కంపెనీస్ ఉంటాయి. సో మీరు మీ కార్ సంబంధించిన డీటెయిల్స్, మీ పర్సనల్ డీటెయిల్స్, సో మీ డ్రైవింగ్ హిస్టరీ, సో ఇవన్నీ ఇచ్చారంటే సో అవి మీకు చూపిస్తుంది, ప్రైసెస్ చూపిస్తుంది. దాంట్లో మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. సో అది మనం చూద్దాం ఇప్పుడు. సో ఇక్కడ మీ కార్ రిజిస్ట్రేషన్ నెంబర్ అండి, నేను నెంబర్ ఇస్తున్నాను. సో ఇలా ఇవ్వగానే సో మీ కార్ సంబంధించి మొత్తం చూపిస్తుందండి. అది మీ కారు కరెక్ట్ అలా చూసుకోండి. సో కిందకు వచ్చిన కార్ డీటెయిల్స్ అన్ని కరెక్ట్ అండి. So have you modify, so me car ఏమైనా మాడిఫై అయితే ఇక్కడ ఎస్ అని ఇవ్వండి. సో ఇక్కడ ఏంటంటే కొంతమంది ఏంటంటే కారు తీసుకొని కొన్ని మోడిఫికేషన్ చేసుకుంటారు, అంటే టాప్ తీసేయటం, టాప్ కొత్తగా పెట్టుకోవడం, సో అలా చేస్తారండి. మీ కార్ చూస్తే మీకు అర్థమైపోతుంది. సో మీరు ఏమైనా మోడిఫికేషన్ ఉన్నాయంటే ఎస్ పెట్టండి, లేదంటే నోకి వెళ్ళండి.
So what is used for, so మీరు ఇక్కడ ఏంటంటే మీ కారు దేని ఏ పర్పస్ కింద వాడతారో మీ ఇన్సూరెన్స్ కూడా దాని బేస్తో ఉంటుందండి. So social only. So social only అంటే మీరు మీ కార్ని ఏదైనా సిటీలో ఏదైనా వేరే ఊర్లో పని ఉంటే వెళ్ళటానికి, ప్లస్ ఏదైనా గ్రాసరీస్ తెచ్చుకోవడానికి, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా కలవడానికి ఉంటే సో ఇంతవరకు అండి ఇది. సో మీరు ఏదైనా జాబ్ చేస్తుంటే జాబ్కి వేసుకుని వెళ్ళకూడదండి. సో ఒకరు వెళ్ళారంటే సో ఏదైనా హ్యాపెనింగ్ ఏదైనా జరిగిందంటే సో మీ ఇన్సూరెన్స్ వర్తించదు ఉన్నప్పుడు. సో మొత్తం బిల్ మీరే కట్టుకోవాలి. సో మీ పర్పస్ మీరేంటి ఇక్కడ మీ పర్పస్ని బట్టి మీరు ఇన్సూరెన్స్ తీసుకోండి. సో మోస్ట్లీ ఏంటంటే ఒక ఎవరన్నా డెలివరీ జాబ్ కానీ లేదంటే ఏదైనా బిజినెస్ కానీ సో వీళ్ళు తప్ప మిగతా మోస్ట్లీ తీసుకోండి, సరిపోతుంది. ఇది రెండో ఆప్షను. సో ఈ బిజినెస్ సో ఇవన్నీ ఏంటంటే డెలివరీ జాబ్ చేసేవాళ్ళు, సో లేదంటే మీరు సొంతంగా బిజినెస్ చేసుకున్న వాళ్ళు, సో వాటి కోసం అండి మిగతా అన్ని. సో మోస్ట్లీ సెకండ్ ఆప్షన్కి వెళ్ళండి. సో మీ కారును డ్యూరింగ్ the day, so రోజు అంటే రోజు మొత్తం ఎక్కడ పార్క్ చేస్తారనే క్వశ్చన్ అండి. సో మీకు ఐడియా ఉంటుంది, మీకు ఏమైనా యూనివర్సిటీ ఉంటే యూనివర్సిటీలో పార్క్ చేస్తారు, లేదంటే మీకు ఏమైనా వర్క్ ఉంటే వర్క్ దగ్గర పార్క్ చేస్తారు. సో అలా అండి, మీకు ఏ ఆప్షన్ ఉంటే ఆ ఆప్షన్ పెట్టండి. లేదు మీరు రోజంతా ఎక్కడికి వెళ్ళారంటే ఇక్కడ పెట్టండి, ఈ ఆప్షన్ తీసుకోండి. I mean ఇంటి దగ్గర పక్కన పెడుతున్నాను. సో మీకు ఏ ఆప్షన్ ఉంటే ఆ ఆప్షన్ అండి. సో మీకు ఒకవేళ మీరు ఎక్కడికి వెళ్ళకుండా కార్ ఇంట్లోనే ఉంటుందంటే సో అది కూడా ఎట్లా లోకల్ గ్యారేజ్నా, సో పార్కింగ్, సో ఏదో ఒకటి పెట్టండి. సో మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, సో దాని ప్రకారం పెట్టండి. సో నైట్ టైం ఎక్కడ ఉంటుందో సో సేమ్ ఆప్షన్ అన్ని చదువుకొని సో మీకు ఏది అవైలబుల్ ఉంటే అది పెట్టండి. So residential park. So mileage అండి. సో ఇది కూడా మీ ఇన్సూరెన్స్ దీని మీద కూడా ఆధారపడి ఉంటుంది. సంవత్సరానికి మీరు ఎన్ని వేల మైల్స్ తిరుగుతారని కూడా ఆధారపడి ఉంటుంది. సో మీరు వన్స్ ఒక ఫిగర్ ఇచ్చిన తర్వాత సో సంవత్సరానికి ఇంకెంత మించి తిరగకూడదండి. సో ఒకవేళ మీ క్రాస్ తిరిగారంటే మిమ్మల్ని ఎవరు అడగరు. బట్ ఏంటంటే ఎప్పుడైనా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా సరే మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశారంటే మీరు ఇక్కడ ఏ ఆప్షన్ అయితే పెడుతున్నారో అవన్నీ చెక్ చేసుకుంటారండి. సో అవన్నీ మీరు కరెక్ట్గా ఫాలో అయితేనే మీకు ఇన్సూరెన్స్ అమౌంట్ ఇస్తారు, లేదంటేనో వాళ్ళు ఇవ్వరండి. సో దానికోసం. సో ఇంకోటి ఏంటంటే సో ఈ టైంలో తిరుగుతారా అనే దాని మీద కూడా ఆధారపడుతుంది. So morning 7:30 to 9:30 peak time అండి, అంటే ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. సో ఈవినింగ్ అంటే 4:30 to 6:30 కూడా అలానే ఉంటుంది. సో ఈ టైంలో మీరు మోస్ట్లీ నో అని పెట్టండి. సో ఆ టైంలో అంత అవసరం లేదు, అంత ఏం బయటికి వెళ్ళాం. సో నెక్స్ట్ మీ మెయిల్ అండి. సో మీరు రెగ్యులర్గా వాడే మెయిల్ ఇచ్చుకోండి, ఎందుకంటే బెటర్. ఎందుకంటే మీకు ఏదైనా మెయిల్స్ రావాలన్నా మీరు రెగ్యులర్గా చెక్ చేసుకోవాలన్నా అది ఇస్తే బెటర్. ఆ మెయిల్ ఇచ్చి మీరు నెక్స్ట్ కొట్టారంటే మీరు నెక్స్ట్ పేజ్కి వస్తారండి. సో నెక్స్ట్ పేజ్లో మీ పర్సనల్ డీటెయిల్స్ అండి. సో మీరు ఇక్కడ ఏంటి అని పెట్టుకోండి. సో మీకు తెలుసు కదా అవి. So me first name, last name, so mother's maiden name, so me date of birth, so me relationship status, I mean single married something ఉంటుంది, ఆప్షన్ ఉంటాయి. సో దానికి వెళ్ళండి.
So how long lived in UK. So మీరు యూకేకి ఎప్పుడు వచ్చారు, ఎప్పటి నుంచి ఉంటున్నారు అని క్వశ్చన్ అండి. సో మీది ఎప్పుడు వచ్చారో ఆ మంత్ ఆ ఇయర్ ఇవ్వండి, మీకు వచ్చినట్టు గుర్తుంది. సో ఇది మీ మొబైల్ నెంబర్ అండి. యూకే వచ్చిన తర్వాత మీ మొబైల్ నెంబర్ తీసుకుంటారు కదా యూకేది, సో అది ఇవ్వండి. సో దీన్ని నో పెట్టండి. సొంత హోమ్ చాలా తక్కువ మందికి ఉంటుంది కదా, సో ఉంటే ఎస్ పెట్టండి, సో లేదంటే నోకి వెళ్ళండి. So how many children, so ఇవన్నీ క్వశ్చన్లు చూసుకొని వన్ బై వన్ ఆన్సర్ చేయండి. పర్సనల్ డీటెయిల్స్ అండి మొత్తం. సో ఇవి కార్ ఎప్పుడు కొన్నారు, సో ఎప్పుడన్నా మీరు అప్పుడే కార్ తీసుకుంటే సో ఆ మంత్ ఆ ఇయర్ ఇవ్వండి, లేదా అప్పుడే తీసుకోకపోతే not yet అని కొట్టండి. So is the driver is legal owner of car. So me car మీకోసం కొంటే ఎస్ పెట్టండి, లేదు మీ ఫ్రెండ్ కోసం కొంటే నో పెట్టి చేయండి. సో మోస్ట్లీ ఏంటంటే ఎవరి కారు వాళ్ళే తీసుకుంటారు కాబట్టి ఎస్ అని కొట్టండి. సో ఇది కూడా ఎస్ అండి. సో మీ అడ్రస్ అండి, మీ పోస్ట్ కోడ్ మీకు ఐడియా ఉంటుంది కదా ఎక్కడ ఉంటున్నారు. సో మీ పోస్ట్ కోడ్ మీ హౌస్ పూర్తి అడ్రస్ గుర్తుంటే ఇవ్వండి, లేదంటే పోస్ట్ కోడ్ కొట్టి ఫైన్ అడ్రస్ కొట్టండి. సో ఆటోమేటిక్గా అదే వస్తుంది. So is the car kept in this address. So me car night పూట ఇక్కడే ఉంచుతారు కదా, సో ఎస్ అని కొట్టండి ఇక్కడ. సో ఆ హౌస్లో ఎన్ని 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 కార్లు ఉన్నాయి మెన్షన్ చేయండి. సో ఇట్లా 2 1 మెన్షన్ చేయండి. సో మీ ఎంప్లాయ్మెంట్ స్టాటస్ అండి, మీరు ఏమైనా ఎంప్లాయ్ అయితే ఎంప్లాయ్, సెల్ఫ్ ఎంప్లాయ్ అయితే సెల్ఫ్ ఎంప్లాయ్, లేదంటేనేమో ఈ ఆప్షన్ వెళ్ళండి. దీంట్లో స్టూడెంట్ అయితే full time education. So full time ఎడ్యుకేషన్లో పోస్ట్ గ్రాడ్యుయేట్, సో మీరు ఏదైతే అది పెట్టండి, away from the home. So ఇంటికి దూరంగా ఉంటున్నారు కదా, సో అది పెట్టండి. So does the driver have any other employment. So మీరు ఏంటంటే సో ఉంటే పెట్టండి, లేదంటే నో పెట్టండి ఆప్షను. సో కొట్టేసి నెక్స్ట్కి వెళ్ళండి. ఈ పేజ్కి వస్తామండి. నెక్స్ట్ డ్రైవింగ్ గురించి అనేది మీ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్, మీ డ్రైవింగ్ లైసెన్స్ గురించి. సో మీకు డ్రైవింగ్ లైసెన్స్ టైప్ ఏంటి, మీకు ఏముంది, యూకే లైసెన్స్ ఉందా, ప్రొవిజనల్ ఉందా, లేదంటే వేరే. సో మీరు ఫస్ట్ టైం కాబట్టి మీ మోస్ట్లీ వేరే దేశం లైసెన్స్ ఉంటుంది, ఏది ఇంటర్నేషనల్ ఆర్ ఇంటర్నేషనల్ కొట్టండి. So how long health I mean ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఆ లైసెన్స్ ఉంటుంది అనే క్వశ్చన్ అండి. సో మీకు తెలుసు మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుందో, సో అలా పెట్టుకోండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటే అన్ని సంవత్సరాలు. సో ఎన్ని డిసబిలిటీస్ ఉన్నాయా, సో నో పెట్టండి, ఉంటే ఎస్ అని పెట్టండి. సో మీరు ఇండియాలో కారు వాడి ఇన్సూరెన్స్ ఏమన్నా ఉంటే, మీకు ఇన్సూరెన్స్ ఉంటే నో క్లైమ్ బోనస్ ఉంటుందండి. సో మీ ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు పెట్టండి ఇన్సూరెన్స్ వాడు ఉంటే, లేదంటేనో 0 నన్ అని పెట్టండి. ఒకవేళ కార్ వాడంటే ఇన్సూరెన్స్ కడతారు కదా, సో ఇన్సూరెన్స్ మనం పే చేసిన తర్వాత మనమేం యూజ్ చేసుకోం దాన్ని, సో అలా వెళ్ళిపోతుంది కదా, దాన్ని నో క్లైమ్ బోనస్ అంటాం మనం. సో నో కొట్టండి. సో మీరు వేరే వేరే వెహికల్ నేను యూజ్ చేస్తారా అనే క్వశ్చన్ ఇది. సో మీరు వేరే కారు యూజ్ చేస్తే, I mean మీరు కొన్న కారు కాకుండా మీ ఫ్రెండ్స్ కారు వేరే కారు యూజ్ చేస్తే ఎస్ పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. సో ఈ మొత్తం నో అండి ఇది. సో కామన్ కన్వెన్షన్ మొత్తం నో పెట్టండి.
సో ఇదండి. సో మేము ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా. సో మీకు ఏంటంటే మీ కార్ వేరే వాళ్ళు కూడా యూజ్ చేసుకోవాలంటే సో యాడ్ అండ్ డ్రైవర్ అండి. సో ఇక్కడ యాడ్ చేసుకోవాలి, లేదంటే మీకు తర్వాత వస్తుంది ఆప్షను. సో ఈ ఆప్షన్ నెక్స్ట్కి వెళ్ళండి. సో మీకు ఇన్సూరెన్స్ ఎప్పటి నుంచి తీసుకోవాలనుకుంటున్నారు, కార్ వాళ్ళు తీసుకుంటేనో వెంటనే పెట్టుకోండి. సో కారు ప్లానింగ్లో ఉంటే సో సమ్ ఏదో డేట్ ఇచ్చుకోండి. సో వీటిలో మళ్ళీ ఇన్సూరెన్స్లో కూడా ఇవి ఉంటాయండి టైప్స్, కాంప్రహెన్సివ్, థర్డ్ పార్టీనా. సో మీకు తెలుసు థర్డ్ పార్టీ అయినా మనం మెయిన్గా తీసుకునేవి. సో కాంప్రహెన్సివ్కి వెళ్ళండి, కొంచెం బెటర్. ఏంటంటే పెద్ద తేడా ఏమి ఉండదు, బట్ ఏంటంటే కాంప్రహెన్సివ్లో తీసుకుంటే కొంచెం మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఏమైనా జరిగినా డబ్బులు వస్తాయి. సో ఇదేంటంటే వాలంటరీ యాక్సెస్ అండి, ఒక 250 పెట్టుకోండి. ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, సో ఫర్ ఎగ్జాంపుల్ జరిగి దాని రిపేర్ మొత్తం ఒక 2000 పౌండ్ అయితే మీరు 250 ఇస్తే మిగతా వాళ్ళు ఇస్తారండి వాళ్ళు. సో దాని అర్థం అది. సో నో పెట్టుకోండి దీని option, no claim bonus. So దీని కూడా నో పెట్టుకోండి. సో ఈ ఆప్షన్ వదిలేయండి ఇవి. సో మంత్లీ, సో మీరు తీసుకున్న ఇన్సూరెన్స్ మంత్లీనా యాన్యువల్, సో అన్ని సంవత్సరానికా, సో చూజ్ చేసుకోండి. మీరు సంవత్సరం కట్టాలనుకుంటే సంవత్సరానికి వెళ్ళండి, లేదంటే మంత్లీకి వెళ్ళండి. సో ఇవైతే అన్ని నో పెట్టుకోండి, తర్వాత యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. సో ఎస్ పెట్టండి, select cover X happy with the contacted. So ఇదేంటంటే మీకు ఎప్పుడన్నా కాల్స్ రావాలన్నా, మీకు ఏదైనా మెయిల్స్ రావాలన్నా అవన్నీ ఓకేనా అని అర్థం అండి. సో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఉంచుకోండి, లేదంటే తీసేయండి. సో ఇది మీ హోమ్ గురించి అండి. ఏదన్నా అక్కడ ఇల్లు తీసుకోవాలని, ఇల్లు ఒకవేళ ఉంటే వాళ్ళ ఇన్సూరెన్స్ కల్పిస్తారు. సో వాటిని అన్నీ నో కొట్టేయండి, మీకు మనకు అవసరం లేదు అవి. సో లాస్ట్కి వచ్చిన తర్వాత యాక్సెప్ట్ టర్మ్స్ అండి. సో మెయిల్ ఇచ్చిన తర్వాత సో ఇలా పాస్వర్డ్ అండి, సంథింగ్ మీరు ఏదో పాస్వర్డ్ ఇచ్చుకోండి, ఎందుకంటే తర్వాత మీరు ఓపెన్ చేసుకోవాలండి, ఇది మళ్ళీ మళ్ళీ చూసుకోవాలంటే అదే. సో సేవ్ అండ్ గో కొట్టామంటే సో మీ కారు సంబంధించింది అన్ని కంపెనీ డిస్ప్లే అవుతాయండి. సో ఏ ఏ కంపెనీ ఎంతెంత మీకు ఆఫర్ చేస్తుంది, సో అవన్నీ వస్తాయి. సో దాన్ని బట్టి డిసైడ్ అవ్వండి మీకు తక్కువలో ఏముందో. సో ఇలా చూపిస్తాయండి. So Admiral, Elephant, Diamond, Admiral, Bell, Ford issue, M&S Bank, RAC. So insurance company ఎలా ఉండండి, M&S and AA, RAC, Swinton. So budget. So ఏంటంటే ఇవన్నీ ఇన్సూరెన్స్ కంపెనీలు అండి. వీటిలో మీరు పూర్తిగా ఆ డీటెయిల్స్ మొత్తం చదువుకొని, సో ఫర్ ఎగ్జాంపుల్ నేను అడ్మైర్కి వెళ్తున్నాను అండి. సో దీని ఒకసారి ఫుల్ డీటెయిల్స్ తీసుకోండి. సో పాలసీ ఇన్ఫర్మేషన్ సో ఇలా ఉంటుందండి. సో సంవత్సరానికి 987 పౌండ్లు కట్టాలి. సో మంత్లీ, నేను మంత్లీ చూస్ చేస్తున్నాను కాబట్టి మంత్లీ ఎంత పే చేయాలి మనం. సో ఫస్ట్ మంత్ కూడా సేమే, కొన్నిటికి ఏంటంటే ఫస్ట్ మంత్ ఒక 50 ఎక్స్ట్రా చేయాలి. సో దీనికి సేమ్ తీసుకుంటుండు.
సో ఇలా చూసుకోండి. So warranty 250 compulsory. Okay, so ఇవన్నీ చూసుకోండి, చదువుకోండి క్లియర్గా. సో తర్వాత ఏంటంటే మీ పాలసీ ఏ కవర్ చేస్తుందో సో ఇవన్నీ ఉంటాయండి ఇక్కడ. సో పర్సనల్ యాక్సిడెంట్ కవర్ చేస్తుంది, కార్టెసీ ఉంది, విండ్ కవర్ ఉంది, key cover, so driving abroad cover, so contest cover, personal cover, so ఇవన్నీ ఉంటాయండి. సో ఆ తర్వాత ఏంటంటే మీరు సో ఇవన్నీ వాటిలోనే ఇస్తారండి. సో తర్వాత మీరు అడిషనల్ ఇది ఒకటి యాడ్ చేసుకోవాలండి. బ్రేక్ డౌన్ సర్వీస్ ఏంటంటే ఇది యాడ్ చేసుకోవాల్సింది. ఇది ఏంటంటే సపరేట్ మనం పే చేయాలి, అది ఇంక్లూడింగ్ ఇన్సూరెన్స్లోనే. సో నెక్స్ట్ మనం బై చేసేటప్పుడు ఇది ఆప్షన్ వస్తుంది. సో దానికి మీరు తీసుకోండి. సో దీనికి అవసరం లేదు, ఇది తీసుకోండి. బ్రేక్ డౌన్ సర్వీస్ ఏంటంటే మీ కార్ సడన్గా ఎక్కడ ఆగిపోతుంది అంటే ఒక కాల్ చేస్తే వాళ్ళే వస్తారు, వచ్చేసి సో వాళ్ళ చేతిలో వర్క్ అయితే మైనర్ వర్క్ అయితే వాళ్ళు ఫ్రీగా మొత్తం చేస్తారు. అంటే ఏదైనా పార్ట్స్ పోయి అంటే పార్ట్స్ తీసుకొచ్చి చేస్తారు, ఆ పార్ట్ కాస్ట్ మీరు పే చేయాలి. సో రిపేర్ చేసినందుకు ఫ్రీ ఉంటుంది. సో అంటే సడన్గా అయిపోతే కారు గురించి తెలిస్తే ప్రాబ్లం లేదు, కారు నుంచి ఏం తెలియని వాళ్ళకి ఏంటంటే కారు అయిపోతే ప్రాబ్లం కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఇది ఉంటే మీకు బెనిఫిట్ ఉంటుంది. సో అలాగే మొత్తం మీరు చూసుకొని ఇన్సూరెన్స్ అలా తీసుకోవాలండి. స్టెప్ బై స్టెప్ కొంచెం టైం తీసుకొని, నేను కొంచెం స్పీడ్ స్పీడ్ చెప్పాను, కొంచెం టైం తీసుకొని అంతా చదువుకొని తీసుకోండి ఇన్సూరెన్స్ అది. సో ఇవేంటి ఉండాల్సిన documents.